గ్రేటర్ వరంగల్ 37వ డివిజన్ పరిధిలోని మైసమ్మ నగర్లో స్థానిక కార్పొరేటర్ సోమిశెట్టి ప్రవీణ్ అధ్యక్షతన వరంగల్ తూర్పు MLA నన్నపనేని నరేందర్ ఆధ్వర్యంలో గుడిసెవాసులకు పట్టాలను అందజేశారు. అనంతరం పెన్షన్ లబ్ధిదారులకు పెన్షన్ కార్డులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గుడిసెవాసుల పక్షాన ఉంటున్నారని అన్నారు.
వరంగల్ తూర్పు నియోజకవర్గం 35వ డివిజన్ కార్పొరేటర్ సోమిశెట్టి ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో మైసయ్యనగర్లో ఒకప్పుడు ఎంతో పేదరికంతో ఇక్కడ ఖాళీ స్థలాలలో గుడిసెలు వేసుకొని అపన్నాస్తాల కోసం ఎదురు చూసినటువంటి ఈ ప్రాంత ప్రజలకు 2017లో నేను మేయర్గా ఉన్నప్పుడు పూర్తిగా నాకు సహకరించి నాకు అండగా దండగా ఉన్నటువంటి ఈ మైసయ్యనగర్ ప్రజలకు ఏదైనా చేయాలి, పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి నాయకత్వాన, కేటీఆర్ గారి ఆదర్శంతో నన్ను మేయర్ చేసి శాసనసభ్యులు చేసినందుకు ఈ ప్రాంత ప్రజలకు వారి ఆశీర్వాదంతో గొప్పగా ఈ కాలనీలన్నీ తీర్చిదిద్దాలని ఆ రోజు పెట్టుకున్నటువంటి సంకల్పమే ఈరోజు మార్గనిర్దేశకంగా ఈరోజు వెలుగులోకి వచ్చింది. దీనికి కావాల్సినటువంటి రోడ్లు, డ్రైన్లు గతంలో వేయడం జరిగింది. ప్రస్తుతానికి వాటర్ పైప్ లైన్ వేసి ఈరోజే నీళ్ల పంపిణీ కూడా ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా వీళ్ళకి ఇంటి నంబర్లు ఇవ్వడం జరిగింది. అవి కూడా ఈరోజే కొత్తగా 130 కుటుంబాలకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు కొత్తగా వచ్చినటువంటి పింఛన్లను కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పెద్దలు రెడ్డి కుమారస్వామి గారు, అదేవిధంగా తమ్ముడు భోగి సురేష్ గారు, మైసయ్యనగర్ కమిటీ అందరు కూడా రావడం జరిగింది. 130 కుటుంబాలు 500 మంది ఇక్కడ ఓటర్స్ ఉంటారు. దగ్గర దగ్గర 650 నుంచి 700 మంది పాపులేషన్ ఉండేటువంటి ప్రాంతము ఒక రోల్ మోడల్. వరంగల్ నియోజకవర్గంలోని ఇది ఒక రోల్ మోడల్గా ఉంటుంది. ఇది లోతట్టు ప్రాంతంలో ఇది ఉండడం, దీనికి కావాల్సినటువంటి 43 కోట్లతోటి అగర్తాల నుండి శివనగర్ మీదకి వెళ్ళి 12 మోరుల నుంచి భద్రకాళి బండ్లో కలిసే విధంగా ఆ స్టామ్ వాటర్ డ్రైన్ కూడా కట్టేయడం జరుగుతుంది. ఒక గొప్పగా దీన్ని ఆలోచించి ఇక్కడ ప్రజలకు కించిత్తు కూడా ఇబ్బంది జరగద్దని ఏదైతే లక్ష్యంగా పెట్టుకొని పనిచేసినామో ఇవాళ చాలా ఆత్మసంతృప్తితోటి ఈ కాలనీ ప్రజలందరి మధ్యలో ఈరోజు ఇవ్వడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. భవిష్యత్తులో ఈ కాలనీలో ఉన్నటువంటి వారి యొక్క పిల్లలకు కూడా వారి యొక్క భవిష్యత్తు కార్యాచరణ మీద పూర్తి దృష్టి పెట్టి వారి విద్య కానీ వైద్యం కానీ వారు చదువు అయిపోయిన తర్వాత వాళ్ళ భవిష్యత్తు కోసం కానీ పూర్తిగా దృష్టి పెట్టి పనిచేస్తానని కూడా మాట ఇస్తూ, ఈ సందర్భంగా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ప్రతి స్లమ్ను కూడా స్లమ్లెస్ సిటీగా చేయడమే నా బాధ్యతగా పెట్టుకున్నాను. కాబట్టి ప్రజలందరూ ఆశీర్వదించి కేసీఆర్ గారు ఆశీర్వదించడం వల్లనే ఈరోజు అవకాశం వచ్చింది, పని చేయగలుగుతుంది. ఒక పేదింటి బిడ్డగా ఆ పేదరికంలో ఉన్నటువంటి సమస్యలు నాకు తెలుసు కాబట్టి, ఖచ్చితంగా స్థానికంగా పుట్టి పెరిగిన వాడిని కాబట్టి నాకు ఆ బరువు బాధ్యతలు తెలుసు కాబట్టి, అందరికీ కావాల్సినవి తెలుసు కాబట్టి సమస్యలన్నీ.